నమస్తే అండి. ఈ అనంతవరంలో శివాలయం అనేది ప్రారంభించారు. ఎప్పుడు ప్రారంభించారండి అసలు? ఇది ఎప్పుడు స్టార్ట్ అయ్యింది?
ఫిబ్రవరి 22వ సంవత్సరం 4వ తేదీ శంకుస్థాపన.
ఇది గుడికి ధర్మదాతలు ఎవరండి మెయిన్?
అందరూ
పెద్ద పెద్దోళ్ళు ఎంత విరాళం ఇస్తారు కదా.
గ్రామ ప్రజల ప్రోత్సాహం బాగా ఉంది. బయట నుంచి కూడా పెద్ద డోనర్లు ఇచ్చారు మాకు. మేము తిరగకుండానైనా మేము రిక్వెస్ట్ చేస్తే పెద్ద పెద్ద డోనర్లు ఇచ్చారు. అట్లా దగ్గర దగ్గర 1,70,00,000 ఖర్చు పెట్టారు.
1,70,00,000 ఖర్చు పెట్టారు.
1,70,00,000 ఖర్చు పెట్టారు.
మనకి ఈ గుడికి మెయిన్ ప్రత్యేకత ఏంటంటే అసలు ఈ గుడికి
అయ్యో
మరకత శివలింగమే ప్రత్యేకత.
మరకత శివలింగం.
చుట్టుపక్కల 6 జిల్లాలు, మన ఏపీలో ఉన్నటువంటి 6 జిల్లాల్లో ఎక్కడా కూడా ఈ మరకత లింగం లేదు. మరకతం అంటే మన నవగ్రహాల్లో బుధుడికి సంబంధించినటువంటి పచ్చ, ఆ పచ్చకి సంబంధించినటువంటి లింగం అది మరకత లింగం అనేది. మన జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు, వృత్తి వ్యాపారాలకు కానీ ఉద్యోగాల్లో అభివృద్ధి చెందడానికి కానీ ఈ మరకత లింగానికి అభిషేకం చేసుకుంటే వాళ్ళు అత్యున్నత స్థాయికి చేరుకుంటారు. అనంతవరం గ్రామానికి అనంతేశ్వరుడు మరకత లింగమే ప్రత్యేకత.
మన లైఫ్ సాంగ్ గుడి
మన ఏ ఏ దేవుళ్ళు ఇక్కడ చేశారండి?
అయ్యప్ప స్వామి, గణపతి, మరకత శివలింగం, పార్వతీ సహిత అనంతేశ్వరుడు, పార్వతీదేవి, సుబ్రహ్మణ్యం, కాలభైరవుడు, దక్షిణామూర్తి, చండీశ్వరుడు, నవగ్రహాలు, యాగశాల.
ఆంజనేయ స్వామి విగ్రహం.
ఆంజనేయ స్వామి
21 అడుగులు
21 అడుగులండి ఆంజనేయ స్వామి.
అభయాంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి.
అభయ ఆంజనేయ స్వామి కోనేరు కూడా
కోనేరు పుణ్యస్నానాలు, కోనేరు శివరాత్రి.
అన్ని స్థానాలు.
శివరాత్రికి ప్రారంభం అండి. కోనేరు అయింది.
ప్రారంభం అయిందండి ఆల్రెడీ.
ఓకే ఓకే, స్టార్ట్ చేసుకోవచ్చు మామూలుగా శివరాత్రి.
అంటే ఇన్ని సంవత్సరాల్లో కొత్తగా ఎక్కడ ఏంటంటే ఎక్కడ కోనేరు అనే మాట వినలా.
అవును
మనకి
అంటే ఎప్పుడో మన తాతల వాళ్ళు కట్టించేవాళ్ళు కానీ కోనేరు ఫస్ట్ టైం ఈ గుడి దగ్గరే కోనేరు కట్టేయడం అది
అవును,
శివరాత్రి మనకి అక్కడ జరగడం తప్ప మళ్ళీ మనకి చుట్టుపక్కల ఇదే ఉంది.
మాత్రం చాలా కొత్తగా ఉంది.
మళ్ళీ అనంతవరంలో ఉంది ఇక్కడ
అన్నీ ఉన్నాయి కాబట్టి కోనేరు పుణ్యస్నానాలకు కోనేరు పెట్టి ఏసా చెరువు ఉంది, పెద్ద చెరువు కనుక దానికి తగ్గట్టుగానే కోనేరు ఏర్పాటు చేశారు.
ఓకే.
కోనేరు ఒకే డోనర్ ఇచ్చారు. కోనేరుకి ఒకే డోనర్ ఇచ్చారు.
కోనేరుకి 1 లీటర్ ఓనరు. ఓకే అండి.
అరే
ఎంతమంది దాతలు ఉంటారండి? మామూలు మెయిన్ 10 మంది ఉంటారండి పెద్దోళ్ళు, పెద్ద దాతలు ఇంకా ఎక్కువ మంది ఉన్నారు.
ఎక్కువ మంది ఉన్నారు, ఎక్కువ మంది ఉన్నారు.
మొత్తం మీద 1,70,00,000 రూపాయలు అయింది.
1,70,00,000.
ఓకే అండి.
అదే రెండు ఫ్యామిలీస్ ఎక్కువ ఇచ్చారు.
2 ఫ్యామిలీలు ఎక్కువ ఇచ్చారు.
ఇంకా 50-60 లక్షలకు సంబంధించిన పని ఉంది ఇక్కడ.
ఇంకా 50-60 లక్షల రూపాయల పని ఉంది ఇక్కడ.
ఎవరైనా ఇచ్చే దాతలు ఉంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్ కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది.
ఇంకా ఇచ్చే దాతలు ఎవరు ఉంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం, దాన్ని బట్టి.
ఇప్పుడు రేపు శివరాత్రికి ఏమన్నా స్పెషల్స్ దర్శనాలు కానీ ఏమైనా ఉన్నాయండి?
రేపు పక్షోత్సవం అని చెప్పి మన ఈ ఫిబ్రవరి 18వ తారీఖు ఆ రోజున 16 రోజుల పండగ ప్రతిష్ట జరిగిన తర్వాత 16వ రోజు వస్తుంది.
పక్షోత్సవం
ఓకే.
ఆ రోజున స్వామివారికి ఒక 500 కలశాలతోటి ఒక శివలింగాన్ని ఏర్పాటు చేసి ఆ శివలింగానికి గ్రామస్తులందరి చేత పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆ శివలింగాలు తల మీద పెట్టుకొని ఊళ్ళోకి వెళ్ళి ఊళ్ళో ఉన్నటువంటి ప్రతి దేవాలయం దగ్గరికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని మళ్ళీ ఆ కలశాలు ఇక్కడికి తీసుకొచ్చి ఆ కలశాలతోటి ఆ మరకత శివలింగానికి అభిషేకం అయిపోయిన తర్వాత 11 హోమగుండాలు పెట్టి రుద్రంతో హోమ కార్యక్రమాలు, అలాగే నవగ్రహాలకు సంబంధించి వృత్తి వ్యాపారాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత గురించి, కోర్టు కేసులు, తగాదాలు ఇటువంటివి ఏమీ లేకుండా ఉండటం గురించి అన్నిటికీ సంబంధించి పిల్లలకి మంచి విద్య, విదేశీ యానం కోసం అన్నిటికీ సంబంధించినటువంటి హోమ కార్యక్రమాలు, సుదర్శన హోమాలు ఇవన్నీ చేసి తర్వాత శాంతి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఫిబ్రవరి 26వ తారీఖు శివరాత్రి వస్తుంది. ఎమ్మటే 10 రోజుల గ్యాప్లో. ఈ శివరాత్రి రోజున పుట్టమట్టితో తయారు చేసినటువంటి ఒక శివలింగం, పార్థివ శివలింగాన్ని మరకతలింగానికి ఎదురుగా ఇక్కడ ఏర్పాటు చేసి వచ్చిన భక్తులందరి చేత కూడా ఆవు పాలతోటి అభిషేకం చేయించి, అభిషేకం అయిపోయిన తర్వాత స్వామివారి దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకుంటాం. అది ప్రస్తుతం అనుకున్నటువంటి కార్యక్రమం.
అంటే ఆ రోజు శివరాత్రి రోజు బియ్యం ఇచ్చే కార్యక్రమాలు కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు.
అవి కోనేరు దగ్గర
అన్నీ చేస్తాం,
కోనేరు దగ్గర అది అంతే కదా, కోనేరు దగ్గర
కొన్ని.
అన్నీ చేస్తాం. సతీష్ శర్మ గారు అని మైలూరు రుద్రవరం వీళ్ళది. అంటే మంచి నాలెడ్జ్ ఉన్న అయ్యగారైనా మాకు కావాలని కోరి మరీ తెచ్చుకున్నాం ఆయన్ని. ఎందుకంటే మా క్షేత్రం కూడా డెవలప్ అవ్వాలనే ఒక ఉద్దేశం మాలో ఉంది. దానికి అంతకుముందు కూడా ఈయన మా గ్రామ అయ్యగారు, ఈయన మా రామాలయాలు ఈయన చేస్తారు. రిక్వెస్ట్ చేసి ఉండమన్నాం. వేరే వాళ్ళు మాట్లాడినా సరే మీరు కంటిన్యూషన్ పండగల టైంలో స్పెషల్ రోజుల్లో మీరు కంపల్సరీగా రావాలని అయ్యగారు.
నేను ప్రస్తుతం నామకాగా మాత్రమే వస్తున్నాను. దీంట్లో అర్చకుడు కొన్ని రోజుల్లో శాశ్వతంగా ఉండే అర్చకులు గ్రామంలోనే ఉంటూ చేసేవాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చినప్పటికీ కూడా ఊరు వాళ్ళు ఇచ్చినటువంటి గౌరవం కొద్దీ సోమవారాలు కానీ లేకపోతే పండగ రోజుల్లో కానీ నేను రావటం జరుగుతుంది.
పర్వదినాల్లో.
అంటే గోత్రనామాలు అర్చనలు చేయించుకోవాలంటే నెలకింతగా అమౌంట్ కట్టి సంవత్సరానికి ఒకసారి.
సంవత్సరానికి ఒకసారి 3116 రూపాయలు కడితే అది స్వామివారికి నిత్య గోత్రనామార్చన జరుగుతుంది.
ఓకే. అన్నదానం కార్యక్రమాలు ఏమైనా ఉంటాయండి?
శివరాత్రికి కానీ లేదా వార్షికోత్సవానికి కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం.
అన్నదాన కార్యక్రమాలు.
అలాగే ఏదైనా పర్వదినాల్లో గ్రామస్తులు అందరూ అనుకొని కార్యక్రమం చేయాలి అనుకున్న రోజున గ్రామస్తులందరి సహకారంతో అవి కూడా ముందుకెళ్తాం జరుగుతుంది.
హ్మ్.
స్టార్ట్ అయ్యి వారం కొన్ని కొన్ని మాకు నియమైన విధానంలో మాకు తెలియదు కమిటీ వాళ్ళకి, గ్రామస్తులకి అయ్యగారు సూచనల మేరకు మాకు తెలిసినంత వరకు ఎంతో కొంత ప్రతిరోజు పలహారం ఇచ్చే విధంగానే ఆలోచన చేస్తాం వచ్చే భక్తులు.
ఇంకొక విషయం ఏంటంటే ప్రస్తుతం ఉన్న డబ్బు మొత్తం ఖర్చు పెట్టున్నారు,
శివుడు శివుళ్ళ ఉంటాడా?
రూపాయి కూడా లేదు.
మైనస్లో ఉన్నాం వాస్తవంగా.
ముఖ్యంగా దాతలు ముందుకు వచ్చి శాశ్వత నిధిని ఒకటి ఏర్పాటు చేసి ఆ శాశ్వత నిధితో వచ్చేటటువంటి వడ్డీ డబ్బులతోటి దేవాలయం నడిచే విధంగా, అంటే స్వామివారికి నిత్య కైంకర్యాలు నెరవేర్చాలి అంటే ఆ నూనె అని, సాంబ్రాణి పుల్లలు ఇటువంటివి, అలాగే ఇక్కడ ఒక వాచ్మెన్ తప్పనిసరిగా ఉండాలి, అలాగే పనిచేసేవాళ్ళు తప్పనిసరిగా ఉండాలి. ముఖ్యంగా ఒక అర్చకుడు చేసేటటువంటి దేవాలయం కాదు, ఇద్దరు అర్చకులు చేసేటటువంటి దేవాలయం ఇది. కాబట్టి ఆ దేవాలయంలో చేసే అర్చకులకే కనీసం 25-30 వేలు జీతం ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఆదాయం చూస్తే ఏమీ లేదు. ఆదాయం అంటే ప్రజెంట్ నిల్ బడ్జెట్లో ఉంది కాబట్టి శాశ్వత దాతలు కావాలి. అటువంటి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఈ ఆలయానికి, ఎంతో విశిష్టమైనటువంటి మరకత శివలింగం ఉన్నటువంటి ఆలయానికి మీ అందరూ దాతలుగా వచ్చి స్వామివారి అనుగ్రహం పొందాలని మరీ మరీ కోరుతున్నాను.
మా గ్రామం నుంచి అయితే మా గ్రామం అయితే చాలా చిన్న గ్రామం. మాకు మాకు అంటే మాకు మించిన పని మేము ఇక్కడ పెట్టుకున్నాం. ఫస్ట్ చిన్న గుడి ఒకటి కడదాం అనుకున్నాం. ఎంత పెద్ద గుడి కడదాం మేము ఊహించలేదు. ఒక చిన్న గుడి గర్భగుడి కట్టేద్దాం, ఉపాలయాలు కట్టి వదిలేద్దాం అనుకున్నాం. కానీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎవరో ఒకళ్ళు ఎంకరేజ్ చేయటం, ఇది అయితే బాగుంటుంది, ఇదే బాగుంటుంది అని ఇక్కడ దాకా తీసుకొచ్చాం.
అంటే మీ స్థాయికి మించి వెళ్ళిపోయింది.
బాగా స్థాయికి మించి పని చేసాం.
ఓకే.
డోనర్లు కూడా అట్లానే వచ్చారు.
ఓకే.
మా ఊరు పూర్తి సహకారం. మా పక్కన గట్లగౌరవం, అనంతపురం రెండు, అంటే తెలంగాణ, ఇది ఆంధ్ర,
ఇప్పుడు ఇది ఆంధ్రానే కండి గుడి?
మా బార్డర్ తెలంగాణ గట్ల గౌరవం.
ఓకే.
వాళ్ళు మేము కలిసి ఇక్కడ దాకా తీసుకొచ్చాం. బాగా మించి మాకు బాగా మించిపోయి 1,70,00,000 అంటే మామూలు విషయం కాదు. మేము 40-50 లక్షలు కడదాం అనుకున్నాం. ఇక్కడ దాకా ఇక్కడ నుంచి ఎట్లా ఏంటనేది మేము కూడా ఆలోచన పడ్డాం. మేము అడిగే వాళ్ళ మొత్తాన్ని అడిగేసాం అసలు డబ్బులు. మా వాళ్ళకి మించి కూడా ఇచ్చారు మాకు. ఒకళ్ళ దగ్గర ఒకసారి కదా 2 సార్లు కూడా తీసుకున్నాం. ఒక 50 లక్షలు 50 ఇచ్చారనుకోండి. కాదు చెప్పి పెద్దది పెట్టుకుని 50 ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. అట్లా ఇక్కడ దాకా తీసుకొచ్చాం. ఎవరైనా మంచి డోనర్లు వస్తే వాళ్ళకి మంచి గుర్తింపు, వాళ్ళ ఇల్లు వాళ్ళకి కాపాడతాం మేము గ్రామ కమిటీ తరఫున.
అలాగే 25,000 పైన ఇచ్చిన వాళ్ళవి కూడా శిలాఫలకాల మీద పేర్లు కూడా వేస్తున్నారు.
పేర్లు అది ఒకసారి కూడా మీరు తీసుకోవచ్చు. 25,000 50 ఎవరు ఇచ్చినా వాళ్ళ స్టోర్ మీద పెట్టేసాం అసలు.
కానీ గొప్ప విషయం ఏంటంటే సనాతన ధర్మాన్ని ఈ రోజుల్లో ఈ గ్రామంలో ఇంత ఎత్తరం చేశారంటే మీకు నిజంగా పాదాభివందనం చేయాలండి.
మేము ఊహించలేదు అసలు ఇంత చేస్తాం.
మేము అనుకోలేదు, చాలా చిన్న గుడి అనుకున్నాం, కానీ ఇంత ప్రత్యేకత ఉందని నిన్న మా ఫ్రెండ్ వారి ద్వారా తెలిసింది, తన గురించి చెప్పారు.
అవును, మేము ఇంత కడతామని మేము కూడా ఊహించలేదు అసలు. కానీ వచ్చేసింది అంతే ఇక అట్లా. అంటే ఎక్కడా కూడా ఒక్క
ఆ శివయ్య మీతో చేయించారండి కదా.
జూన్ నెలలోనే కొంచెం కొంచెం స్లో అయ్యాం కానీ పనిలో ఎక్కడ వారం పేమెంట్ వచ్చేసరికి మా దగ్గర డబ్బులు లేకపోయినా బదులుగా రూపాయన లేకపోతే ఇంకో రూపాయన స్వామివారి పని వరకు వారం వారం పేమెంట్ చేయగలిగాం. మా దగ్గర లేవు అనుకున్న రోజు కూడా ఎవరో ఒకరు తెచ్చే డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఆ శనివారం వచ్చేసరికి పేమెంట్లు, ఎన్నావారం పేమెంట్లు, రేపు బుధవారం గురువారం నుంచి ఆలోచించేవాళ్ళు, రేపు ఎల్లుండి వాళ్ళ పేమెంట్లు ఎట్లా, లక్ష ఉంది, 70,000 ఉంది, 80,000 ఉంది, లక్షన్నర ఉంది, వీళ్ళ పేమెంట్ ఎట్లా చేయాలని మా కమిటీలో భయపడేవాళ్ళం. కానీ ఇవి వచ్చేసి ఏదో రకంగా
శనివారం వచ్చేపాటి పేమెంట్ రూపంలో వచ్చేసి
ఆ రోజు ఎవరు డోనర్ రాకపోయినా బదులు అడిగినా లేదు అనుకుని ఇచ్చారు. మా రైతులు కూడా 1 లక్ష బదులు ఈ శనివారం ఇద్దరు ఇచ్చారు పాపం. అట్లా చేశారు.
అయ్యగారు చిన్న మాట, ఈ విగ్రహం ఎక్కడ చేయించారు, ఎలా అది, దాని ప్రత్యేకత ఏమని చెప్తారు?
ఇవన్నీ మహాబలిపురం నుంచి వచ్చాయి.
మహాబలిపురం
అంటే మరకతలింగం రాజస్థాన్ అయ్యారు, మిగతా అన్ని మహాబలిపురం.
ఓకే. ఇంకేమన్నా మీరు ఏమన్నా చెప్పాలనుకుంటే మన భక్తులకి ఏమన్నా ప్రత్యేకతలు ఏమైనా ఉన్నాయంటే?
దాతలు, మెయిన్ దాతలు,
దాతల గురించి మేము ఎదురు చూస్తున్నారు మీరు.
వాళ్ళని మేము ఆలయ కమిటీ కానీ గ్రామ కమిటీ కానీ వాళ్ళని ఏలు
పాజులో పెట్టారు.
కట్టడం వరకు ఫ్రీగానే ఉన్నాం. ఈ ప్రతిష్ఠ జరిగిన 3వ తారీఖు నుంచి కొన్ని కొన్ని దైవ కార్యక్రమాలు చేసేవాళ్ళు చెప్పేటట్టు భయం వేస్తుంది మాకు. ఎందుకంటే రోజు ఆ మెయింటెనెన్స్ ఎట్లుంటుంది, ఎట్లుంటుంది, ఎట్లుంటే ఎట్లుంటుంది, దానికి మా దగ్గర డబ్బులు లేదు. ఎవరైనా పెద్ద దాతలు వచ్చి ఇదిగా చేయగలిగితే వాళ్ళని మా స్థాయిలో మేము వాళ్ళని గౌరవిస్తాం. వాళ్ళు ఎప్పుడు వాళ్ళు ఈ గుడికి కృతజ్ఞత మేము ఉంటాం, వాళ్ళు కూడా దీని మీద అపారమైన నమ్మకం పెట్టి ఇవ్వచ్చు.
ఓకే.
ఈ ఆలయానికి ఎవరైనా ధన వస్తు రూపేణ దాతలు సహకరించాలంటే కమిటీ వారు ఉన్నారు, వారి నెంబర్లు ఇస్తాం, దయచేసి వారిని సంప్రదించండి. ఎంతో శక్తివంతమైన అనంతేశ్వర దేవాలయం, మరకతలింగం ప్రత్యేకత ఇందులో స్వామివారి. భక్తులు ఎవరైనా ధన వస్తు రూపేణ ఇవ్వదలిచిన వారు కమిటీ వారిని సంప్రదించండి. వారి నెంబర్లో ఫోన్ నెంబర్లు ఇస్తాం.
మీ అందరిలో కొంచెం పెద్ద ఆయన ఆయనే కనపడుతున్నారు. ఆయన వయసుకు మించి చాలా కష్టపడినట్టున్నారు.
చెప్పండి గురుగారు, మీరు గుడి గురించి ఏమైనా చెప్పండి. మీరు ఇన్నాళ్ళు కష్టపడిన దాంట్లో మీ పెద్దరికంలో ఏమైనా చెప్పండి.
చాలా కష్టం, మామూలు కష్టం కాదు, చిన్న చాలా.
ఇక్కడ అందరూ కష్టపడ్డారు, ప్రతి ఒక్కళ్ళు కూడా. పాస్ చేయండి.
ఇక్కడ పార్టీ అనేది ఎవరి దగ్గర రాలేదు.
రాలా. అది శివరాత్రికి ఏమన్నా ఊరేగింపు కానీ లేదా ప్రబంధ అట్లాంటి ఏమైనా ఏర్పాట్లు ఏమైనా ఉన్నాయండి? ఉంటాయి.
పెట్టాము.
కానీ అంటే కొంచెం ధన రూపంగా కొంచెం ఇబ్బందులు ఉన్నారు కాబట్టి కొంచెం ఆలోచిస్తున్నారు, కానీ లేకపోతే మీరు మీ ఆలోచన వేరే ఆలోచన నాకు అర్థమవుతుంది. కానీ అంటే ఒక రూపాయి పరంగా కొంచెం ఆలోచిస్తున్నారు. ఈ వీడియో అదేలేండి.
అన్నీ జరిగిపోతాయి.
ఈ కట్టడాల్లో 0 దగ్గర నుంచి టాప్ వరకు మేము ఉన్నాం. ఎక్కడ మెట్లు కాంప్రమైజ్ అవ్వాలి, దేనిలో కూడా.
అదేలేండి.
దేనిలో కాంప్రమైజ్ అవ్వాలి.
ఈ ఆలయం కట్టింది ఏ ఊరు వాళ్ళండి మామూలుగా? తిరువూరు మేస్త్రి. తిరువూరు అండి.
ఆంజనేయ స్వామి.
ఖాళీగా. ఓకే ఓకే.
ఆ ఆంజనేయ స్వామి విగ్రహం ముందు వరకు 3 నెలలు పెట్టుకుని కట్టలేమన్నారు. 2 లక్షల అలా పని, లేబర్ వరకు 2 లక్షల 40 రోజులు కట్టారు.
మొత్తం 40 రోజుల్లో కట్టేశారు.
41 రోజులు పూర్తి అయిపోయింది.
ముగ్గురు మనుషులు తయారు ఒక ఎన్ఎంఆర్, ఇద్దరు మేస్త్రులు 4 రోజుల్లో కట్టారు.
ఎన్ని అడుగులు అండి అది?
21 అడుగులు.
21 అడుగులు.
ఈ భజన కార్యక్రమం ఏమైనా ఉంటాయండి ఇక్కడ ఏమన్నా సోమవారం సోమవారం కార్యక్రమం?
ఉన్నారండి.
భజన కార్యక్రమం ఉంటుంది.
25 మంది ఉన్నారు ఆ రోజు.
అంటే ఇతర ఊళ్ళో కూడా ఈ పెట్టుకుంటాం,
ఓకే. ఓకే.
కోలాటం బ్యాచ్ కూడా ఉంది.
మంగళవారం బుధవారం అనేది పెట్టుకోమన్నాం.
కోలాటం మ్యాచ్ కూడా ఉంది.
హ్మ్. అంటే ఒకరోజు మీకు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే ఏ రోజు పెట్టుకోవాలి ఏంటని?
వాళ్ళకి ఏమైనా ట్రాన్స్పోర్ట్ ఉంటే ఐదు అడిగి ఇస్తా ఉన్నాం.
ఓకే.
ఏదైనా తిండి వ్యవహారం అంటే మేము చూస్తామని చెప్పాను.
చూస్తాం.
పెట్టుకోమన్నా, ఇది కావాలంటే ఇది భజన కార్యక్రమం పెట్టుకోమన్నా.
ఓకే. ఓకే. అన్నం ప్రశ్నలు గాని అలాంటి కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు.
శాంతి కార్యక్రమాలు, అన్నప్రాసనలు,
హ్మ్. ఓకే.
హోమాలు ఏమన్నా ఉన్నా
అన్ని ప్రతి కార్యక్రమం.
నవగ్రహాలు కూడా ఉన్నాయి కాబట్టి శాంతి కార్యక్రమాలు కూడా హోమాలు కూడా చేసుకోవచ్చు.
హోమాలు కూడా చేసుకోండి, హోమశాల కూడా ఉంది.
ఓకే. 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 ఓకే.
హోమశాల ఉంది, హోమాలు చేసుకోవచ్చు.
హోమాలు
అలాగే ఉచిత సర్వీస్ కోసం ప్రయత్నం చేస్తున్నారు.
అది
ఒక బండి డోనర్ దోలాడుతున్నాము.
దర్శనాలకి
ఇప్పుడు మనకి
ఏది
మైలవరం, పొందుగల,
మైలవరంలో
అంటే
చంద్రగూడెం ఇటు నుంచి
సాయిబాబా వాహనం తిరుగుతుంది కదా, ఆ
ఓమ్ని వెహికల్ డౌన్లోడ్.
అలాగే
తూర్పు ఈశాన్యం,
టైప్లో ఒక వాహనం ఏర్పాటు
హ్మ్.
చంద్రగూడ తూర్పు
చేద్దాము.
మన దర్శనం చేసుకోవడం కాబట్టి
ఈశాన్యం వస్తుంది, మైలవరం తూర్పు ఆగ్నేయం, పొందుగల ఆగ్నేయం అంట. ఈ మూడు ఊళ్ళు ఫ్రీ సర్వీస్.
ఓకే. ఓకే.
ప్రతి సోమవారం అభిషేకాలు, ప్రత్యేక పూజలు పెడదామని, ఈ భక్తులు వస్తే కంటిన్యూషన్ ఆ బండిని తిప్పే ఆలోచనని ప్లాన్ చేస్తున్నాం.
ఓకే. ఓకే.
కానీ డోనర్ ఎవరన్నా ఉంటే బాగుంటుంది అనేది నేను ఒక ఐదారు సంప్రదించా.
ఉచిత వ్యాన్.
ఉచిత ఫ్రీ సర్వీస్ అనమాట. అంటే ఇప్పుడు సాయిబాబా టెంపుల్లో ఉంది కదా, అలాంటి బండి పెట్టి అట్లా చేద్దాం అనేది ఒక ఆలోచన.
అవునవును, అలాంటి వ్యాన్ లాంటిది.
ఈ వీడియో చూసి
ఈ వీడియోని చూసిన మీరందరూ కూడాను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం. దాతలు ఎవరైనా ఉంటే, ఎవరన్నా విరాళాలు ఇవ్వాలనుకున్నా మీకు కాంటాక్ట్ డిస్ప్లే మీద ఇస్తాం.
హ్మ్.
ఇది ఈ గుడి కోసం కష్టపడింది 2 సంవత్సరాలు అవుతుందండి. ఎప్పుడు అన్నారు మీరు?
2 సంవత్సరాలు
రెండు
2 సంవత్సరాలు అవుతుంది. చాలా మంది దాతలు కూడా, చాలా మంది 10 మంది ఉంటారండి పెద్దోళ్ళు మామూలుగా.
ఉన్నారు, చాలా మంది ఉన్నారు. బాగా ఎక్కువ అమౌంట్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
చాలా మంది ఉన్నారు. 1,70,00,000 అయిందండి.
1,70,000.
ఇంకా మనకి పని చేయాల్సింది చాలా ఉంది. దాదాపు 30-40 లక్షల దాకా ఉంది.
ఇంకా నా దగ్గర దగ్గర లోపల పని చేయాలి 30 లక్షలు ఉంది.
ఇంకా 50-60 లక్షలు పని ఉంది.
50-60 లక్షల దాకా పని ఉంది. మనకి గుడి తరపున ఒక వ్యాన్ లాంటిది ఎవరన్నా దాత మెయిన్ ఇస్తే బాగుంటుంది.
దాత.
సార్ మీ నంబర్ మాకు ఇస్తే మేము డిస్ప్లే మీద పెడతామండి.